హాయ్ ఫ్రెండ్స్, సంగీత దర్శకుడు AR రహమాన్ విడాకులు ప్రస్తుతం సోషల్ మీడియాను మాత్రమే కాదు, జాతీయ స్థాయిలో ఉన్న మీడియా ఛానల్స్, న్యూస్ పేపర్స్ ఎక్కువగా చర్చిస్తున్నటువంటి అంశము, సంచలనంగా మారినటువంటి అంశము AR రహమాన్ విడాకులు. వెంటనే ఎవరి జీవితానికి సంబంధించిన విడాకులు అన్నది వినిపించగానే మనలో కొంతమంది ఏమంటారంటే అది వాళ్ళ పర్సనల్ విషయం కదా, మనకెందుకు అంటారు. కరెక్ట్, అది వాళ్ళ పర్సనల్ విషయం, నిజానికి మనకు అవసరం లేదు. కానీ సెలబ్రిటీల విషయం వచ్చేసరికి అండి, ఖచ్చితంగా ఎందుకు విడాకులు అయ్యుంటాయి అని తెలుసుకునే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మన భారతదేశంలో సెలబ్రిటీలు అనేసరికి చెయ్యి కోసుకునేవాళ్ళు, చెవులు కోసుకునేవాళ్ళు చాలామంది ఉంటారు. సెలబ్రిటీల మీద ఉన్న పిచ్చి అంతా ఇంతా కాదు మన భారతదేశంలో. వివిధ సెలబ్రిటీలకుండే ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్లోను, ట్విట్టర్ అకౌంట్స్లోను వాళ్లకుండే ఫాలోవర్స్ సంఖ్య గనక మనం చూస్తే తెలిసిపోతుంది. సో వాళ్ళ జీవితంలో ఏ సంఘటన జరిగినా దానికి సంబంధించి ఆలోచించడం, బాధపడడం, దాని ఇంపాక్ట్ ఫాలోవర్స్లో ఉండే రకరకాల వాళ్ళ మీద పడుతూ ఉండడము, అవన్నీ కూడా మనం చాలా సందర్భాలలో గమనించవచ్చు. అయితే AR రహమాన్కు ఎందుకు విడాకులయ్యాయి అన్న విషయం మీద గాసిప్స్ ఎవరు మాట్లాడుకోకుండా AR రహమాన్ గారి కుటుంబ సభ్యులే బయటికి వెల్లడిస్తూ వస్తున్నారు. ఫస్ట్ AR రహమాన్ గారి పిల్లలు వాళ్ళు తమ సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా అవును తమ తల్లిదండ్రులకు విడాకులయ్యాయి అన్న విషయాన్ని కన్ఫామ్గా వాళ్ళు రాసేశారు. రెండో విషయం, AR రహమాన్ గారి సతీమణి సైరా బాను, ఆమె తరపున కోర్టులో వాదించినటువంటి లాయర్ వందనా షా. సో ఆమె లాయర్ వందనా షా మీడియా ముందుకొచ్చి డైరెక్ట్గా చెప్పారు, AR రహమాన్ ఆయన భార్యకు మధ్య విడాకులయ్యాయి, దానికి కారణాలేంటి అన్న విషయం ఆమెనే చెప్పారు. ఏంటంటే భావోద్వేగపూరితమైన ఒత్తిడి విపరీతంగా ఈ దంపతుల మధ్య చోటు చేసుకుంది. ఆ భావోద్వేగపూరితమైన ఒత్తిడిని హ్యాండిల్ చేయలేక ఈ దంపతులు విడిపోయారు. ఈ దంపతుల మధ్య సంబంధాలు, అంటే ఈ రకమైనటువంటి సంబంధాలు, సమస్యలు ఈ నిర్ణయాన్ని తీసుకోవడానికి దారి తీశాయి. ఈ దంపతుల ఇద్దరి మధ్య గాఢమైన ప్రేమ ఉన్నప్పటికీ ఈ జంట తమ మధ్య వచ్చే చిన్న చిన్న విభేదాలను, చిన్న చిన్న పోట్లాటలను స్మూత్గా కూర్చొని చర్చించుకొని పరిష్కరించుకోలేకపోయారు. సో ఆ చిన్న చిన్న విభేదాలు, చిన్న చిన్న పోట్లాటలు భావోద్వేగపూరితమైన ఒత్తిడిని వీళ్ళిద్దరి మధ్య తీసుకొచ్చాయి. ఆ ఒత్తిడిని, ఈ సమస్యలను అధిగమించలేనంతటి స్థితికి ఈ దంపతుల మధ్య పెద్ద అంతరం అనేది సృష్టించబడింది. నిజానికి వాళ్లే సృష్టించుకున్నారు ఈ దంపతులు. అందువల్ల శ్రీమతి సైరాబాను చాలా బాధతో, చాలా వేదనతో ఈ నిర్ణయం తీసుకున్నారు.
అయితే తమ గోప్యతను, తమ గౌరవాన్ని ప్రజలు కాపాడాలి అని చెప్పి వాళ్ళిద్దరూ కోరుకుంటున్నారు. ఇదండి AR రహమాన్ గారి భార్య సైరాబాను తరపున కోర్టులో వాదించినటువంటి అడ్వకేట్ వందనా షా మీడియా ముందు తెలియజేసినటువంటి విషయం. సో మనకిక్కడ 2 పాయింట్స్ అర్థమవుతున్నాయి. విడాకులు కోరింది AR రహమాన్ గారు కాదు. AR రహమాన్ కోర్టుకెళ్ళి నా భార్యతో నాకు విడాకులు ఇప్పించండి అవి అడగల, సైరాబానునే అడిగారు. AR రహమాన్తో నాకు విడాకులు కావాలి, నా భర్తతో నాకు విడాకులు కావాలి అని సైరాబానువే కోర్టుకు వెళ్లారు అన్న విషయం ఒకటి అర్థమవుతుంది. రెండో పాయింట్ ఏమర్థమవుతుందంటే, చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న గొడవలు వస్తే వాటిని పరిష్కరించుకోలేక, పోట్లాటలను అధిగమించలేక వీళ్ళిద్దరి మధ్య ఒక పెద్ద అవాంతరము, ఒక పెద్ద అగాధము అనేది ఏర్పడింది. ఆ అగాధాన్ని మరి వీళ్ళ పెద్దలు, ముఖ్యంగా మత పెద్దలు ఉంటారు, వాళ్ళు పూడ్చలేకపోయారా అన్నది ఒక ప్రశ్న. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, వీళ్ళిద్దరేమి పెళ్లి చేసుకొని 2 ఏళ్ళో 3 ఏళ్ళో పోని 10 ఏళ్ళో కాపురం చేసినటువంటి వాళ్ళు కాదు. 1995లో పెళ్ళయిందండి. 29 ఇయర్స్ అయింది పెళ్ళై వీళ్లకు. 29 ఇయర్స్ అంటే దాదాపు 3 దశాబ్దాల పాటు సంసారం చేశారు, 3 దశాబ్దాల పాటు కలిసి ఉన్నారు, కష్టసుఖాల్లో పాలు పంచుకున్నారు. అంటే ఏ స్థాయి అండర్స్టాండింగ్ ఉండాలి వీళ్ళ మధ్య. AR రహమాన్ గారి వయస్సు ప్రస్తుతం 57 సంవత్సరాలు, అంటే దాదాపు ఇక 60కి దగ్గరగా వస్తున్నారు ఆయన. అంటే 29 సంవత్సరాలు కాపురం చేసిన తర్వాత ఈ టైంలో మేబీ ఒక 1 year 2 years నుంచి గొడవలు అవుతున్నాయో లేదో అంతకుముందు ఇంకేమన్నా ఉన్నాయో మనకు తెలియదు లోపల విషయాలు. కానీ ఇప్పటికీ ఈమె లాయర్ చెప్తున్నటువంటి విషయాన్ని బట్టి చూస్తే, అరే 29 ఏళ్లు కాపురం చేసినటువంటి వాళ్ళు ఇట్లా విడిపోతే, ముఖ్యంగా సెలబ్రిటీలు, పైగా AR రహమాన్ గారు ఆస్కార్ అవార్డు గెలిచినటువంటి వ్యక్తి, సంగీత దర్శకుడు, అవునా, జాతీయ అవార్డులు ఎన్నో సొంతం చేసుకున్నటువంటి వ్యక్తి, చాలామంది సంగీత దర్శకులకు ఆదర్శంగా నిలిచేటటువంటి వ్యక్తి. మరి ఇటువంటి వ్యక్తి తన ఇంట్లో, తన కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలను తను హ్యాండిల్ చేసుకోలేకపోయాడా? ఇది చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్న విషయం. పైగా AR రహమాన్ చాలా సంవత్సరాలుగా మనం చూస్తున్నాం మతపరమైనటువంటి కార్యక్రమాలలో, అంటే తన మతానికి సంబంధించిన కార్యక్రమాలలో కూడా ఎక్కువగా పాల్గొంటూ ఉంటాడు ఆయన. అంతేకాకుండా ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్నట్టుగానే కనిపిస్తూ ఉంటాడు. ముఖ్యంగా కడప దర్గా, నెల్లూరులో ఉండే దర్గా, అలాగే కసుమూరు దర్గా, ఇట్లా రకరకాల దర్గాలకు ఆయన వెళుతూ రావడం కూడా మనం చూడొచ్చు. అంటే మన తెలుగు రాష్ట్రాలలో ఉండేటటువంటి దర్గాలు, అంతేకాకుండా ఉత్తర భారతదేశంలో ఉండే వివిధ దర్గాలను తరచుగా సందర్శిస్తూ ఉంటాడు AR రహమాన్. అంటే ఒక ఆధ్యాత్మిక వాతావరణం అదంతా కూడా ఉంటుంది. అసలు AR రహమాన్ గారికి సంబంధించిన విషయం ఏంటంటే, బొట్టు పెట్టుకొని ఎవరో వాళ్ళ ఇంటికి వెళితే బొట్టు తుడిపేసుకున్న తర్వాతే లోపలికి రానిచ్చారు అన్న ఒక వివాదం కూడా ఉంది AR రహమాన్ గారి కుటుంబానికి సంబంధించి. సరే, బట్ ఆ స్థాయిలో మతపరమైన ఆధ్యాత్మికపరమైన ప్రపంచంలో ఉన్నటువంటి వ్యక్తి కూడా తన ఇంట్లో ఉండేటటువంటి సమస్యలను హ్యాండిల్ చేసుకోలేనంతటి స్థితికి వెళ్ళిపోవడం ఏంటి అన్నదే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం. తన భార్యను కన్విన్స్ చేయలేకపోయాడా? 57 ఏళ్ల వయస్సులో పిల్లలు, పెద్ద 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 పిల్లలు, ఇప్పుడు ఏం గొడవలు వస్తాయండి భార్యాభర్తల మధ్య? 29 ఏళ్లు కాపురం చేసిన తర్వాత విడాకులు తీసుకోవడం అనేది అది ఎక్కడో మనం పాశ్చాత్య దేశాలలో వింటూ ఉంటాం.
ఏ అమెరికాలోనో ఎక్కడనో. మన భారతదేశంలో ఇటువంటి పరిస్థితి రావడం అన్నది చాలా శోచనీయమైనటువంటి విషయం. పైగా AR రహమాన్ గారి పిల్లలు వాళ్ళు కూడా అండి కామెంట్స్ పెట్టారు, సోషల్ మీడియాలో పంచుకున్నారు. ఏమిటి అంటే, అవును మా తల్లిదండ్రులు విడాకులు తీసుకున్నారు, అయితే మా తల్లిదండ్రుల విడాకుల విషయంలో మీరందరూ గోప్యత పాటించారు, చాలా గౌరవంగా వ్యవహరించారు, అందుకు మీ అందరికీ ధన్యవాదాలు అని చెప్పి AR రహమాన్ గారి పిల్లలు ఒకరు రహీమా పోస్ట్ చేశారు. అలాగే AR రహమాన్ గారి ఇంకో కూతురు ఖతీజా, ఆమె కూడా ఒక పోస్ట్ అండి. ఆమె ఏం పెట్టారంటే, ఇలాంటి కష్ట సమయంలో మా కుటుంబం యొక్క గోప్యతను గౌరవించాలి అని చెప్పి అందరినీ వేడుకుంటున్నాం, మా బాధను అర్థం చేసుకున్న మీ అందరికీ ధన్యవాదాలు అని చెప్పి ఖతీజా కూడా ఒక పోస్ట్ పెట్టారు సోషల్ మీడియాలో. అయితే AR రహమాన్ సైరాబాను విషయానికి వచ్చేసరికండి, వీళ్ళిద్దరూ పోనీ ఏమన్నా పోట్లాట్లున్నా ఏమన్నా ఉన్నా కానీ ఇద్దరు కలిసి ఫంక్షన్స్కు రాకపోవడము అలా ఏమన్నా ఉంటుందా అంటే అలా ఏం లేదు. ఎన్నెన్నో ఫంక్షన్స్ కండి AR రహమాను సైరాబాను ఇద్దరు కలిసి అటెండ్ అవుతూ ఉంటారు. చాలా సందర్భాలలో ఆమె తమ ముస్లిం సాంప్రదాయం, ముస్లిం పద్ధతిలో బుర్కా వేసుకొని కూడా సైరాబాను, ఈ AR రహమాన్ కూడా ముస్లిం ఆహార్యంతో ఉన్నటువంటి దుస్తులు అన్నీ ధరించి బాలీవుడ్లో జరిగే అవార్డు ఫంక్షన్స్కు, సెలబ్రిటీల వివాహాలకు, బాలీవుడ్లో జరిగే వివిధ పార్టీలకు అటెండ్ అవుతూ వస్తుంటారు వీళ్ళు. అంతెందుకండి, అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ వివాహ వేడుక జరిగింది. మనం ఆ వివాహ వేడుక గురించి ఎక్కువ మాట్లాడుకోలేదు కానీ ఎన్ని నెలలైందండి జరిగి? 3 నెలలు అయిందా, 4 నెలలు అయిందా? అప్పుడు కూడా వీళ్ళిద్దరూ కలిసి కనిపించారండి. అక్కడ కూడా ఇప్పుడు కొంతమంది సెలబ్రిటీలు మీరు గమనిస్తే వాళ్ళ భార్యలను పెద్దగా తీసుకొని రారు, వాళ్ళు కూడా ఎక్కువ బయటికి రావడానికి ఇష్టపడరో వీళ్ళు తీసుకురారో మనకు తెలియదు. కానీ మీరు చాలామందిని చూడవచ్చు, హీరోలు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, మ్యూజిక్ డైరెక్టర్లు, వాళ్ళ కుటుంబానికి సంబంధించిన విషయం చాలా గోప్యంగానే ఉంటుంది. వాళ్ళ కుటుంబ సభ్యులు బయట ఎక్కువగా ఎక్స్పోజ్ అవడానికి పెద్దగా ఇష్టపడరో ఏంటో కానీ ఎక్కువ తీసుకురారు చాలామంది. మీరు చాలామంది సంగీత దర్శకులను గమనించవచ్చు. ఎక్కడో ఏ టీవీ ఛానల్లో భార్యాభర్తలను కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేస్తేనో, ఎప్పుడో ఓహో ఫలానామె ఫలానా సంగీత దర్శకుని భార్యనా, ఓహో ఈ సంగీత దర్శకుని పిల్లలు వీళ్ళ, ఇట్లా మనకు తెలిసేటటువంటి పరిస్థితి. కానీ AR రహమాన్ పరిస్థితి అది కాదు. వీళ్ళిద్దరు అసలు ఇక AR రహమాన్ అయితే కంప్లీట్ ఫ్యామిలీ మ్యాన్ లాగా కనిపిస్తుంటాడు. ఆ ఫోటోలు ఆ వీడియోలు అన్నీ చూస్తుంటే విస్తృతంగా పార్టీలకు, అవార్డ్ ఫంక్షన్స్కు, సెలబ్రిటీల పెళ్లిళ్లకు ఇద్దరు కలిసి హాజరవుతూ ఉంటారండి. అటువంటి వీళ్ళు అంటే ఎంతో అన్యోన్యంగా బయటికి కనిపించేటటువంటి ఈ జంట, ఎంతో సంతోషంగా కనిపించేటటువంటి ఈ జంట తమ 29 సంవత్సరాల సుదీర్ఘ కాలపు వైవాహిక జీవితాన్ని ఇట్లా ముగించుకోవడం అనేది అభిమానులకు, కుటుంబ సభ్యులకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఒక షాక్ లాగా ఉంది. AR రహమాన్ అయితే ఇంతవరకు తన విడాకులకు సంబంధించి ఏమీ స్పందించలేదు. కానీ AR రహమాన్ గారికి సంబంధించిన వివిధ అభిమానులు వాళ్ళందరూ కూడా రకరకాల పోస్టులు అవన్నీ పెడుతూ ఉన్నారు. AR రహమాన్ అండి, మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. అతని అసలు పేరు ఏఎస్ దిలీప్ కుమార్. ఆయన తండ్రి శేఖర్, తల్లి కస్తూరి. అయితే ఈయన తండ్రి సంగీత దర్శకుడు. అలాగే ఆలయాలలో భజన పాటలు పాడుతూ ఉండేవాడు. ఈ దిలీప్ కుమార్కు ఒక అక్క, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. అక్క కొడుకే జీవి ప్రకాష్, మనందరికీ తెలుసు, ప్రముఖ సంగీత దర్శకుడు. 4 ఏళ్ల వయసు నుంచే ఈ దిలీప్ కుమార్ తండ్రి దగ్గర పియానో వాయించడం నేర్చుకున్నాడు. 9 సంవత్సరాల వయస్సు వచ్చేసరికి తండ్రి మరణించాడు. ఆ టైంలో పేదరికం. ఇక ఈ దిలీప్ కుమార్ తల్లి తమ ఇంట్లో ఉన్నటువంటి సంగీత పరికరాలని రెంట్కిస్తూ ఆ డబ్బుతో కుటుంబాన్ని పోషించడము, ఓ పక్క తల్లి, ముగ్గురు సోదరీమణులు, పేదరికం. అట్లా 11 సంవత్సరాల వయస్సు నుంచే కుటుంబానికి సంబంధించిన బాధ్యతలు నెత్తినేసుకున్నాడు. తల్లికి సహాయంగా ఉన్నాడు. గిటారు, హార్మోనియం, పియానో, కీబోర్డు ప్లేయర్గా పనిచేశాడు. ఇళయరాజా గారి దగ్గర, రమేష్ నాయుడు గారి దగ్గర, రాజ్ కోటి గారి దగ్గర, ఇట్లా రకరకాల సంగీత దర్శకుల దగ్గర పనిచేసుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత మరి ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ, అంటే ఒక పక్క సంగీత ప్రపంచంలో అలా ఎదుగుతూనే మరో పక్క తన మతాన్ని మార్చుకున్న పరిస్థితి. ముఖ్యంగా రహమాన్ తల్లికి ఆధ్యాత్మిక ప్రపంచానికి సంబంధించి ఆధ్యాత్మిక భావనలు, ఆ స్పిరిచువాలిటీ అదంతా కూడా ఎక్కువగా ఉండేది. అయితే తన ఇంట్లో హిందూ మతానికి చెందిన దేవీ దేవతల విగ్రహాలు, ఫోటోలతో పాటు మేరీమాత ఫోటో, మక్కా మదీనా ఫోటో, ఇటువంటి ఫోటోలన్నీ పెట్టుకునేవాళ్ళు. మనం కూడా కొంతమంది ఇళ్లలో చూడొచ్చు, సెక్యులర్ హిందువులు, అలాగే సెక్యులర్ హిందూ కొంతమంది తెలిసి తెలియ కూడా షాపులలో కూడా మనం చూడొచ్చు. కొన్ని సందర్భాలు కటింగ్ షాప్లో, ఇట్లా ఫోటో ఫ్రేమ్స్ కట్టే షాప్లో అక్కడక్కడ నేను గమనిస్తుండేవాడిని. ఒకటే ఫ్రేమ్ ఉంటుంది, అందులో వెంకటేశ్వర స్వామి ఉంటాడు, మక్కా మదీనా ఫొటోస్ ఉంటాయి, ఒక ఫోటో ఉంటుంది, ఏదో రాసి ఉంటుంది అరబిక్ లోపల, అలాగే మేరీమాత ఫోటో, ఇట్లా 3 ఫోటోలు అట్లా పెట్టుకొని ఉండడము, ఇట్లా ఆమె స్టార్ట్ అయింది. భర్త చనిపోయాడు కదా, భర్త చనిపోవడము, పేదరికము, అందులో ఆమె మరి ఎవరు చెప్పారో ఏంటో కానీ కాస్త ప్రశాంతంగా ఉండడం కోసం అన్నట్టు నెల్లూరు జిల్లా తడా దగ్గరలో సూఫీ ప్రవక్త కరీముల్లా షా ఖాద్రి ఆయన బోధనలు వింటూ ఉండేది. ఈమె కుటుంబం అక్కడికి వెళ్ళి కూర్చొని వింటూ ఉండేవాళ్ళు. అట్లా 1989లో ఈమె ఇస్లాంలోకి మారింది. ఇక ఇది జరగడం కంటే ముందే చెల్లెలు పెళ్లి కోసం ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళారు. అప్పటికే దిలీప్ అనే పేరు తనకెందుకో నచ్చట్లేదు, రెహమాన్గా తన పేరు మార్చుకోవాలనుకుంటున్నాను అని చెప్పి కూడా అడిగట రెహమాన్ ఈయన. ఆ తర్వాత అబ్దుల్ రహీం అని కానీ అబ్దుల్ రెహమాన్ అని కానీ పేరు మార్చుకుంటే అంతా మంచి జరుగుతుంది అని చెప్పి ఎవరో జ్యోతిష్యుడు ఎవరో సలహా ఇచ్చాట. సో రెహమాన్ అనే పేరు నచ్చింది నాకు. అయితే తల్లి దగ్గరికి వెళ్ళి చెప్పాడు. తల్లి ఏమో అల్లా రఖా అనే పేరు కూడా యాడ్ చేసిందనమాట. సో అల్లా రఖా రెహమాన్, AR రహమాన్ అయ్యాడు అప్పటి నుంచి. ఇక ఈయన తల్లి, ఆమె పేరు కస్తూరి అని చెప్పాం కదా, కస్తూరి గారు తన పేరు కరీమా అని చెప్పి మార్చుకున్నారు. ఇక వీళ్ళు తరచుగా దర్గాలకు వెళుతూ రావడము అదంతా కూడా మనం గమనించవచ్చు. ఆబ్వియస్గా భార్య, రహమాన్ భార్య 1995లో కదా పెళ్లి చేసుకున్నాడు, సైరా బాను ఆమె పేరు. అలాగే ఈయన పిల్లలు కూడా, రహమాన్ పిల్లలు ఖతీజా, రహీమా, అమీన్.
ముగ్గురు పిల్లలు. సో ఎందుకు ఇవన్నీ మనం మాట్లాడుకుంటున్నామంటే, అంటే రకరకాల మానసిక ఒత్తిళ్లు, పేదరికము ఉన్నప్పుడు మన జీవితాలలో జనాలు ఏమేం చేస్తుంటారు ఏంటి అన్నది తెలియడానికి ఒక చిన్న ఉదాహరణ. బట్ అప్పటి నుంచి మరి అంటే మతం మారేంతటి స్థాయిలో మరి ఆ స్పిరిచువాలిటీ అనండి, whatever you call in their language, so అట్లా వెళ్ళినటువంటి వాళ్ళు ఆ తర్వాత కూడా వీళ్ళ జీవితం ఎక్కువగా మతపరమైనటువంటి ఆ కోణంలోనే ఎక్కువగా కనిపించేది. ఒక పక్క అద్భుతమైన సంగీతాన్ని సినిమాలకు అందిస్తూ చాలా అద్భుతంగా పేరు తెచ్చుకుంటూ స్లమ్ డాగ్ మిలియనీర్ లాంటి సినిమాలో అద్భుతమైన సంగీతాన్ని ఇచ్చి గోల్డెన్ గ్లోబ్ అవార్డు పొందినటువంటి ar rahman, అంటే ఇన్ని పనులు చేస్తున్నటువంటి rahman మరోపక్క తన ముస్లిం సూఫీ పద్ధతి వాటెవర్ you call అందులో చాలా ముందుకెళ్తూ ఉండేవాడు. ఈవెన్ ఈయన సంగీతం మీద కూడా క్రమక్రమంగా ఆ సూఫీ సంగీతం అనండి, సూఫీ సిద్ధాంతం అనండి, ఆ భావజాలం అనండి, దానికి సంబంధించిన ఆ ఇంపాక్ట్ కూడా ఈయన మ్యూజిక్లో కనిపిస్తూ ఉండేది. ఎప్పుడైతే ఈయన మ్యూజిక్లో అది క్రమక్రమంగా రిఫ్లెక్ట్ అవుతూ రావడం ఎక్కువ అయ్యిందో అప్పటి నుంచి ఆయన మ్యూజిక్ డైరెక్షన్లో కూడా అద్భుతమైనటువంటి మ్యూజిక్ రావడం మానేసింది. ఒక 4-5 సినిమాలు చేశాడంటే అందులో ఒక సినిమా మనం అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది, మిగతా 3-4 సినిమాలు ఫట్టు. ఆ సంగీతంలో అసలు ఒక పాట గుర్తుండట్లేదు, ఆయన ఇచ్చే సంగీతం కూడా ఆకట్టుకోని విధంగా ఉంటుంది. అంటే ఇది కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఎందుకు ఇది చెప్తున్నానంటే అంటే ఆ స్థాయిలో ఆయన మునిగిపోయాడు ఆ ఆధ్యాత్మిక ప్రపంచంలో, తనదైనటువంటి ఆధ్యాత్మిక ప్రపంచంలో. మరి ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక ప్రశాంతతతో ఉంటాడు అని కదా మనం ఊహిస్తాం. అటువంటి వ్యక్తి తన ఇంట్లో వచ్చే చిన్న చిన్నటువంటి సమస్యలను ఎందుకు హ్యాండిల్ చేయలేకపోయాడు అన్నది పెద్ద ప్రశ్న అండి. 29 సంవత్సరాల సుదీర్ఘ జీవనాన్ని భార్యతో గడిపి, ముగ్గురు పిల్లలుండి ఇట్లా ఈ వయసులో ఇప్పుడు ఇంత పెద్ద సెలబ్రిటీ ఇట్లా విడాకులు తీసుకోవడం అన్నది ఒక రాంగ్ సిగ్నల్ అయితే సొసైటీ మీద పడుతుంది డెఫినెట్గా. సరే, అది వాళ్ళ పర్సనల్ విషయం కావచ్చు, వాళ్ళు తీసుకోవద్దా తీసుకోవాలా అది మనం ఎవరని చెప్పడానికి, కానీ అది వాళ్ళ పర్సనల్ విషయమే. కానీ సెలబ్రిటీలు అయ్యేసరికి ఏమవుతుందంటే డెఫినెట్గా అండి దాని ఇంపాక్ట్ పడుతూ ఉంటుంది. విస్తృతంగా మీరు సెలబ్రిటీలను అభిమానించేటటువంటి వాళ్ళని గమనించండి. సెలబ్రిటీలు చేసేటటువంటి తప్పులను కూడా సమర్థించేటటువంటి వాళ్ళు ఉంటారు. సెలబ్రిటీల జీవితాల్లో ఏమైనా జరిగినా కానీ చాలా దారుణంగా సమర్థిస్తుంటారు. అరే 2 రోజుల క్రితం అండి ఒక పెద్ద సెలబ్రిటీ, మన తెలుగు సెలబ్రిటీ, ఆయన అయ్యప్ప స్వామి భక్తుడు, అయ్యప్ప స్వామి దీక్షలో ఉండగా ఒకానొక చోటికి వెళ్ళాడు. అటువంటి చోట్లకు అయ్యప్ప స్వామి భక్తులు వెళ్ళరు, గురుస్వాములు ఎవ్వరు కూడా అటువంటి చోట్లకు వెళ్ళండి అని చెప్పి ఎవ్వరు కూడా ప్రోత్సహించరు, వెళ్ళరు. ఆ తెలుగు సెలబ్రిటీ కూడా AR rahman పేరు చెప్పాడు. AR రహమాన్కు నేను మాటిచ్చాను వెళతానని చెప్పి అందుకే వెళ్ళాను అన్నాడు. అంటే AR rahman కేవలం తాను ఈ దర్గాలకు అటు ఇటు వెళ్ళడమే కాదు, వేరే వాళ్ళని, వేరే ఇతర సెలబ్రిటీస్ను కూడా తాను ప్రభావితం చేస్తూ ఉంటాడు. వెళ్ళండి ఆ దర్గాకి వెళ్ళండి, ఈ దర్గాకి, ఇట్లా ప్రభావితం చేస్తూ ఉంటాడు. అంటే ఆ స్థాయిలో పెద్ద పెద్ద ఇతర సెలబ్రిటీలను కూడా ప్రభావితం చేయగలిగేంతటి ఇంటెలిజెన్సు, అంత తెలివితేటలు అవి కూడా ఉన్నాయి AR రహమాన్కి, అది కూడా మనకు అర్థమవుతుంది. కానీ తన ఇంట్లో ఎందుకు తాను చక్కబెట్టుకోలేకపోయాడన్నది మనకు అర్థం కానటువంటి ప్రశ్న. ఇక సెలబ్రిటీల విషయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, సెలబ్రిటీలు ఏ తప్పు చేసినా అది మనకు తప్పుగా కనిపిస్తున్నా సరే అడ్డదిడ్డంగా వాదించి సమర్థించేటటువంటి భయంకరమైన సమాజంలో మనం ఉన్నాం. సో అటువంటి సమాజంలో కనుక లేకపోతే ఎవరు పెద్దగా చర్చించరండి ఎక్కువగా. ఇప్పుడు అమెజాన్ తెలుసు కదా మనకు, అమెజాన్ CEO భార్యకు విడాకులు ఇచ్చాడు, విడాకులు తీసుకున్నారు ఇద్దరు. ఆ టైంలో బాధపడుతూ ఎవరు పోస్టులు గట్రా ఎవరు పెట్టలా. యుఎస్ఏలో ఎక్కువ సెటైర్లు అవన్నీ కూడా చాలా వచ్చాయి, మీమ్స్. అమెజాన్ ప్రతి ఒక్కరి అవసరాలు తీరుస్తుంది, ఎవరెవరికి ఏమేం కావాలో కావాల్సిన ప్రతి ప్రోడక్టు అందులో దొరుకుతుంది. అమెజాన్ CEO ప్రపంచానికి కావాల్సిన ప్రోడక్ట్స్ అన్నీ ఒక దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళ అవసరాలు తీర్చగలిగాడు, కానీ తన భార్య అవసరాలను మాత్రం తీర్చలేకపోయాడు. అంటే ఎంతటి గొప్ప మనగాడైనా మగాడైనా భార్య కోరే కోరికలను సంతృప్తి పరచలేడు అని చెప్పి రకరకాల సరదాగా మీమ్స్, సరదా జోక్స్ అవన్నీ వేసుకొని పక్కన పెట్టారు తప్ప పెద్ద తీవ్రంగా బాధపడడం ఎవరు చేయలే. కానీ మన భారతదేశంలో అండి కుటుంబమే కేంద్రంగా ఉన్నటువంటి దేశం మన భారతదేశం. పైగా AR రహమాన్ కూడా కుటుంబానికి, కుటుంబ బంధాలకు విలువిస్తున్నట్టుగా మనకు స్పష్టంగా మనకు కనిపించాడు. భార్యా పిల్లల్ని తీసుకొని పెద్ద పెద్ద పార్టీలకు వెళ్ళడం, ఫంక్షన్స్కి రావడము, ఆఖరకు ఆ అంబానీ కుమారుడి పెళ్లికి కూడా భార్యను తీసుకొని వెళ్ళాడు. బట్ ఈలోపు ఏం జరిగింది? ఈ 3-4 నెలల్లోనే విడాకులకు అప్లై చేసుకుని టకటకటక విడాకులు తీసుకున్నారా ఏంటి అసలు మనకు అసలు అర్థం కానటువంటి విషయంలాగా మారింది. అన్నట్టు మీకు తెలుసో లేదో, AR రహమాన్ గారి భార్య సైరాబాను, ఆమె గుజరాత్కు చెందినటువంటి వ్యక్తి అండి. ఆ సైరాబాను కుటుంబం గుజరాత్ నుంచి వచ్చి చెన్నైలో స్థిరపడింది. తడా దర్గా ఖాద్రి ఈమెను రహమాన్ తల్లికి చూపించి వీళ్ళిద్దరూ సరైన జోడీ అని చెప్పి చెప్పారు. అట్లా 1995లో వీళ్ళ పెళ్లి జరిగింది. సో మరి ఇటువంటి సంబంధాలు, ఇటువంటి కుటుంబ సంబంధాలన్నీ కూడా మన భారతదేశంలో విచ్ఛిన్నం అవుతూ రావడం, పెద్ద పెద్ద సెలబ్రిటీల విషయంలో కూడా ఇట్లా విచ్ఛిన్నం అవుతూ రావడము, దానివల్ల ఏమవుతుందంటే చాలామంది అంటే వీళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకునేవాళ్ళు అని కాదు, జనరల్గా విడాకులు తీసుకునే వాళ్ళ లేదా అని ఆలోచించే వాళ్ళకు కూడా AR రహమాన్ లాంటి పెద్ద వ్యక్తి విడాకులు తీసుకున్నాడు, ఫలానా వ్యక్తి తీసుకున్నాడు, ఈ వ్యక్తి తీసుకున్నాడు, ఆ వ్యక్తి తీసుకున్నాడు, ఏముందిలే విడాకులు తీసుకోవడం సర్వసాధారణమైన విషయము అన్న కోణంలో చాలా నార్మలైజ్ అయిపోయేటటువంటి పరిస్థితుల లోపలికి సమాజం అనేది వెళ్ళిపోతుంది. ఒకప్పుడు జస్ట్ విడాకులు తీసుకున్నారంటే చాలా ఆలోచించేవాళ్ళు. ఈ రోజుల్లో విడాకుల సంఖ్య విస్తృతంగా పెరుగుతోంది దురదృష్టవశాత్తు. సరే, కొన్ని ఇళ్లలో ఖచ్చితంగా విడాకులు తీసుకోవాల్సినంతటి భయంకరమైన సమస్యలుంటాయి. భర్త భార్యను శారీరకంగా వేధించడం, మానసికంగా వేధించడం, లేదు ఇతరులతో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, లేదు భార్య ఇతరులతో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, రకరకాల సమస్యలు మనం చూడొచ్చు. భర్తకు తెలియకుండా భార్య భర్త అకౌంట్లో నుంచి మొత్తం డబ్బులన్నీ తీసేసి ఇంకెవరికో ఇచ్చేసేయడాలు, ఇట్లాంటి చాలా రకరకాల కేసులు వస్తూ ఉన్నాయి. పెళ్లి కాకముందే ఇంకెవరితోనో ఈ భర్త గారు వ్యవహారాన్ని నడిపి పెళ్ళైన తర్వాత కూడా మర్చిపోకుండా మళ్ళీ ఆ వ్యవహారాన్ని కొనసాగిస్తూ రావడం, ఇట్లా ఇవన్నీ కూడా చాలా భయంకరమైనటువంటి విషయాలు. వరకట్న వేధింపులు, అమ్మాయిల్ని కొట్టడం, ఇటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు, సమస్యలు వచ్చినప్పుడు ఇక గత్యంతరం లేదు. అమ్మాయి సేఫ్టీగా, సెక్యూర్డ్గా ఉండాలంటే డెఫినెట్గా ఇక విడాకులు తీసుకొని ఎవరి పని వాళ్ళు చేసుకోవడం అనేది ఉత్తమమైన మార్గం. అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో విడాకులకు వెళ్ళాలి తప్ప, అరే కుటుంబంలో ఉండే చిన్న చిన్న సమస్యలు హ్యాండిల్ చేయలేక, ఒక డిస్కషన్తో హ్యాండిల్ చేయలేక, పోట్లాటలను హ్యాండిల్ చేయలేక 29 ఏళ్ళు సంసారం చేసిన తర్వాత విడాకులు తీసుకునే పరిస్థితి వచ్చిందంటే, ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత దాదాపు 30 ఏళ్ళు సంసార జీవితాన్ని, కుటుంబ జీవితాన్ని గడిపిన తర్వాత విడాకులు తీసుకునే పరిస్థితి వచ్చిందంటే ఏం అండర్స్టాండింగ్ ఉంటుంది ఈ రోజుల్లో దంపతుల మధ్య ఏంటి అన్నది ఒక పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.